ఎస్ఎస్సి ఫలితాల్లో శ్రీ గురురాజా ఇంగ్లీష్ మీడియం విద్యార్థుల ప్రభంజనం. రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన రెండు వేల ఇరవై ఐదు ఎస్ఎస్సి ఫలితాల్లో నంద్యాల శ్రీ గురురాజా ఇంగ్లీష్ మీడియం పాఠశాల విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. ఎస్ఎస్సి ఫలితాల్లో ఆరు వందల మార్కులకు ఐదు వందల తొంభై ఏడు మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో సత్తా చాటారని స్కూల్ డైరెక్టర్ పి షావల్ రెడ్డి గారు తెలిపారు. రాష్ట్ర స్థాయిలో ఐదు వందల తొంభై ఏడు మార్కులు వైవిఎస్ నర్సిరెడ్డి, కె తిరుమలేష్ రెడ్డి ఐదు వందల తొంభై ఐదు, సిఎస్ కార్తిక్ ఐదు వందల తొంభై ఒకటి, ఎస్ అబ్దుల్ రెహమాన్ ఐదు వందల తొంభై, వి శ్రావణి ఐదు వందల తొంభై, ఉషాలక్ష్మి ఐదు వందల తొంభై వీటితో పాటు ఐదు వందల ఎనభై తొమ్మిది, ఐదు వందల ఎనభై ఎనిమిది, ఐదు వందల ఎనభై ఏడు, ఐదు వందల ఎనభై ఆరు, ఐదు వందల ఎనభై ఏడు ఇలా వరుసగా అత్యధిక మార్కులు సాధించారు.
చూస్తుంటాను, వీడు వాళ్ళ నాన్న అమ్మతో పాటు బట్టలు ఉతుకుతూ ఉంటాడు. వెరీ గుడ్ రా, ప్రొఫెసర్ వర్క్ అయ్యి ఆ సబ్జెక్ట్ అని చదవాలి. Show all the best. మనకి ఇరవై మూడు ఐఐటీస్ ఉన్నాయి. ముందే బిజినెస్, బిగ్ బిజినెస్, బాగా కష్టపడాలి. మీ నాన్న ఎలా కష్టపడుతున్నాడో నీకు తెలుసు, దాన్ని దృష్టిలో పెట్టుకుని బాగా హార్డ్ వర్క్ చేయాలి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్లో నిర్వహించినటువంటి పదవ తరగతి ఫలితాల్లో శ్రీ గురురాజా ఇంగ్లీష్ మీడియం స్కూల్ తరపున పిల్లలు చాలా చక్కగా ప్రతిభను చాటారు. మా స్కూల్ నుంచి ఆరు వందలకు ఐదు వందల తొంభై ఏడు మార్కులతో నర్సిరెడ్డి అనేటువంటి విద్యార్థి, దొర్నిపాడు గ్రామము, ఒక గ్రామం నుంచి వచ్చినటువంటి రైతు కుటుంబీకులం నుంచి వచ్చినటువంటి పిల్లవాడు ఈ మార్కులు సాధించడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఆల్మోస్ట్ ఆల్ నైంటీ పర్సెంట్ గ్రామీణ ప్రాంత విద్యార్థులు, అట్లాగే ముఖ్యంగా బడుగు వర్గాల వారికి సంబంధించినటువంటి కుటుంబీకుల పిల్లలు, వీళ్ళు చక్కటి ప్రతిభ చాటారు. సుమారుగా ఐదు వందలకు పైన, రెండు వందల డెబ్బై మందికి పైన ఐదు వందలకు పైన మార్కులు వచ్చినట్టు నాకు తెలిసింది. చాలా సంతోషము. ఈ టెంపో ఇదే విధంగా కంటిన్యూ చేయాలని నేను ఆశిస్తూ ఉన్నాను. అట్లాగే టీచింగ్ ఫ్యాకల్టీ ముఖ్యంగా మీరు చేసినటువంటి సేవ చాలా అద్భుతము. మీ యొక్క కోఆర్డినేషన్ లేకపోతే ఈ రిజల్ట్ రాదు. మీ అందరు కష్టపడ్డారు, పిల్లలు కష్టపడ్డారు. ఫ్యూచర్లో కూడా మీరు ఇదే విధమైనటువంటి టెంపోతో కొనసాగాలని నేను ఆశిస్తున్నాను. తప్పనిసరిగా నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచి రిజల్ట్ తీసుకొస్తారని నేను ఆకాంక్షిస్తూ, పిల్లలు మీరు ఇప్పుడే మా డైరెక్టర్, మేనేజింగ్ డైరెక్టర్ మౌలాల్ రెడ్డి గారు చెప్పినట్లుగా మీరు ఏమి చదవాలి, ఇంజనీర్ కావాలన్నా, డాక్టర్ కావాలా, లేక లాయర్ కావాలా, లేక బ్యాంకర్ కావాలా, లేదా ఇంకా ఇతరత్ర వేరే ఫీల్డ్లోకి వెళ్ళాలా, ఎన్నో అవకాశాలు ఉన్నాయి. చదువుతో మనం ఏమైనా సాధించవచ్చు. అటువంటి ఆపేక్షను మీరు కలిగి ఉండి చక్కటి డెసిషన్ తీసుకొని ముందుకు వెళ్తారని చెప్పి నేను ఆకాంక్షిస్తున్నాను. మరొకసారి పిల్లలను అభినందిస్తూ టీచింగ్ స్టాఫ్కు నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను.
మా స్కూల్ టీచర్స్ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. మీ కృషి లేనిదే ఇంత మంచి రిజల్ట్ అనేది రాదు. ఇలాగే ప్రతి సంవత్సరం కష్టపడి ఇంకా మన స్కూల్కి అద్భుతమైన విజయాలు సా సాధించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ tenth class pass out students ఎవరైతే మంచి మార్కులు సాధించారో వాళ్ళు ఇంటర్లో మీరు ఏ గ్రూప్ తీసుకోవాలి అనేది పూర్తిగా మీరు ఆలోచించి నిర్ణయం తీసుకొని దాని ప్రకారంగా మీరు స్టెప్ బై స్టెప్ మంచి అడుగులు వేస్తూ, ఎందుకంటే ఇది లైఫ్ టర్నింగ్ పాయింట్ ఇంటర్మీడియట్ అనేది, ఇక్కడ నుంచే మీకు లైఫ్ అనేది డిసైడ్ అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి ఒకరు చెప్పింది కాకుండా మనం ఏం చేయాలనుకుంటున్నాము, ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నామా లేదా డాక్టర్ అవ్వాలనుకుంటున్నామా లేదా సివిల్స్, ఇలా చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. అన్ని ఆపర్చునిటీస్ను ఒకటికి రెండు సార్లు మీరు చూసుకోండి ఏమేమి ఉన్నాయని. దాని ప్రకారంగా మీరు మంచి నిర్ణయం తీసుకొని మంచి కాలేజీలో జాయిన్ అయ్యి ఇంకా మీ పేరెంట్స్కు మంచి పేరు తీసుకురావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో ఈరోజు ఎస్ఎస్సి రిజల్ట్స్లో మా విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ చాటారు. Why Narsireddy five ninety seven marks వచ్చాయి సిక్స్ హండ్రెడ్కి. దాదాపుగా ఐదు వందల తొంభై దాటి ఆరు మంది విద్యార్థులు సాధించారు. Five eighty above thirty three members students సాధించారు. Five fifty above one nought nine students వచ్చాయి మార్క్స్. సో అదేవిధంగా five hundred above two hundred and fifty six మెంబర్స్కి వచ్చాయి. సో ఒకరికి కాదు, so almost sixty percent of the స్టూడెంట్స్కి టోటల్ స్ట్రెంత్లో ఫైవ్ హండ్రెడ్ దాటి వచ్చాయి. సో మెయిన్గా దీనికి కారకులు మా టీచర్లు. సో వాళ్ళందరికీ కూడా స్పెషల్ thanks, ఎందుకంటే వాళ్ళు నైట్ స్టడీ అవర్స్లో బాగా వీళ్ళని టేక్ కేర్ చేశారు. అదేవిధంగా మేము ఎడ్యుకేషన్తో పాటు sports and games, cocurricular activities ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నామంటే, ఇప్పుడు వచ్చిన అబ్బాయి నర్సిరెడ్డి ఫైవ్ నైంటీ సెవెన్ వచ్చిన అబ్బాయి మన ఆగస్ట్ ఫిఫ్టీన్త్ స్వాతంత్ర దినోత్సవం రోజు పెరేడ్లో సైరా నరసింహారెడ్డి అనే మేము ఒకటి ప్లే చేశాము. ఆ ప్లేలో సైరా నరసింహారెడ్డి రోల్ ప్లే చేసింది కూడా నర్సిరెడ్డి. అంటే మేము ఎడ్యుకేషన్తో పాటు కోకరికులర్ యాక్టివిటీస్, అంటే కొంతమంది చదువు ఒకటే ఉండాలా మిగతా ఉండకూడదు అనుకుంటారు. మా స్కూల్లో చదువుతో పాటు sports and games, cocurricular activities ఉన్నాయి. సో దీన్ని ఉద్దేశంతోనే మేము ఆల్రెడీ సిబిఎస్ఈ స్కూల్ని కూడా twenty five twenty six twenty seven నుంచి స్టార్ట్ చేస్తున్నాము. సో ఈ ఆగస్ట్లో ఆ అడ్మిన్ బ్లాక్కి గృహప్రవేశం కూడా మేము చేయదలుచుకున్నాము. అప్పుడు మీకు అందరికి కూడా మేము ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతాము. సో సిబిఎస్సిలో ఏది ఉంటుందంటే మెయిన్గా education, sports and games, cocurricular activities. అవి ఆల్రెడీ మేము స్టేట్ సిలబస్లోనే ఇంప్లిమెంట్ చేస్తున్నాం కాబట్టి మేము అక్కడ కూడా మా యొక్క స్టాఫ్ సపోర్ట్ తోటి ఇంటర్నేషనల్ స్కూల్ రాయలసీమలోనే ఒక పద్దెనిమిది ఎకరాల్లో కన్స్ట్రక్ట్ చేస్తున్నాము. ఏ విధంగా అయితే ఉంటుందో స్కూల్ ఎడ్యుకేషన్లో కానీ అక్కడ ఫెసిలిటీస్లో కానీ రాయలసీమలోనే అత్యంత త్వరగా మేము నెంబర్ వన్గా ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో ఈ యొక్క రిజల్ట్ ఈ యొక్క రిజల్ట్స్లో ముఖ్య భాగ్యులైన మా టీచర్లకి, మాకు ఎల్లవేళలా సపోర్ట్ చేస్తున్న మా యొక్క పేరెంట్స్ అందరికి కూడా ధన్యవాదాలు.
న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిధ న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.